ఈ ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త అన్ని పెద్దవాటి మీదనే దృష్టి పెడతాడా, లేక చిన్నవైనను వాటి మీద దృష్టి సారిస్తాడా? అనంతమైన శక్తిని, అసమానమైన మహిమను కలిగిన సర్వశక్తుడైన దేవుడు ఆయన ఎప్పుడు కూడా సమాజాన్ని కానీ, ప్రజలను కానీ, కుటుంబాలను కానీ సమస్తాన్ని మార్చాలి అనుకున్నప్పుడు పెద్ద పెద్ద వాటి ద్వారా ఆయన కార్యాలు చేయాలని ఎప్పుడు అనుకోడు. కానీ చిన్న చిన్న విషయాల ద్వారా లేదా సూక్ష్మమైన అంశాల ద్వారా ఆయన మార్పులు తీసుకురావాలని ఆశిస్తాడు. ఉదాహరణకి, పూర్వం ఒక వృద్ధుడు ఉండేవాడు. అతడు మైళ్ళ కొద్దీ నడుచుకుంటూ వెళ్ళి గ్రామాలలో వయోవృద్ధులు, అవిటివారు, అలాగే కొంతమంది కుంటివారు లేదా బలహీనులు ఉపయోగించి ఎక్కే మెట్లను ఎప్పుడు మరమ్మతు చేస్తూ ఉండేవాడు. ప్రజలు అతన్ని మానసిక బలహీనుడని భావించి అతడు బలహీనుడు, ఏం పని, ఈ పని ఏ పని లేదా అని అతను అనేవారు. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆ వ్యక్తి మహాదినము నాడు అంటే ప్రభు రాకడలో దేవుని ఎదుట నిలబడతాడు. కానీ గొప్పవారు, గొప్ప గొప్పవారు అని పేరుగాంచిన నెపోలియన్ లాంటి వారు కానీ, మేము జ్ఞానులము, యుద్ధ వీరులము అని చెప్పుకునే హిట్లర్ లాంటి వారు కానీ, ఇలా ప్రపంచాన్ని ఏలడానికి పనిచేసిన వారు కానీ ఎవరు కూడా ప్రభు దినాన, మహాదినాన ఆయన ఎదుట, ఆయన సింహాసనం ఎదుట లేదా ఆయన కృపాసనం ఎదుట ధైర్యంగా నిలబడలేరు. కానీ ఎవరైతే చిన్న పనైనా సరే, సూక్ష్మమైన పనైనా సరే ఇతరులకు సహాయం చేయటం కొరకు ముందుకు వస్తారో వారు మాత్రమే ఆయన దినాన నిలబడగలరు. క్రీస్తు యేసు కలిగి ఉన్న మనస్సు అంటే ఏంటంటే ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటం. అంటే అది చిన్న పనే కదా, మనం చేయకపోతే ఏంటి, మనం పెద్ద పెద్ద పనులకు నియమించబడ్డామని చాలామంది అపోహపడతా ఉంటారు. అంటే మేము ప్రసంగాలు చేయడానికి మాత్రమే పనికి వస్తాము, పని చేయడానికి పనికిరాము అనే బ్యాచ్ అనమాట. ఉదాహరణకు బైబిల్లో మనం చూస్తే రోమపత్రిక 16వ అధ్యాయం 10వ వచనం మనం చదివితే, క్రీస్తునందు యోగ్యుడైన అపెల్లోకి వందనములు అని రాయించాడు. ఎందుకంటే ఎక్కువ వివరాలు అపెల్లో గురించి బైబిల్లో మనకు కనిపించవు. ఎవరైతే క్రీస్తునందు ఉంటారో వారు ఎప్పుడు కూడా చిన్న విషయాల్లోనే అద్భుతమైన పనులు చేయటం ప్రారంభిస్తారు. మనలో చాలామందికి ఉండే అపోహ ఏంటంటే, ఇది చిన్న పని, దీని వలన నాకు పేరు రాదు, దీని వలన నాకు మెప్పు ఘనత రాదు, ప్రజల్లో ఆదరణ రాదు అని చాలామంది చిన్న పనులు కదా అని వదిలేస్తారు. బహుశా నీ చుట్టూ ఎంతో తక్కువ ప్రాధాన్యం గల పనులు ఉన్నప్పటికీ నువ్వు చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వాటి ద్వారా నీకు పేరు కానీ ప్రఖ్యాతులు కానీ ఏమి రావు. అయినా దేవుడు అంటాడు, చేయమంటాడు. చిన్న పనుల్లో కూడా దేవుడు నీకు మహిమను తీసుకురావాలని కోరుకుంటాడు. అంటే దాన్ని ఉదాహరణగా చెప్పాలి అంటే దేవుడు కూడా చిన్న చిన్న పనుల ద్వారానే, సూక్ష్మమైన పనుల ద్వారానే ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. మనందరం అనుకున్నట్లుగా పెద్ద పెద్ద వాటి ద్వారా కాదు, చిన్న చిన్న వాటి ద్వారా ఆయన ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. ఉదాహరణకి ఆయన మానవుల మీద దృష్టి పెట్టినప్పుడు వారికి ఆహారం ఇవ్వాలనుకున్నాడు. బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? విత్తనముల ద్వారా ఆయన కార్యం చేశాడు. ఉదాహరణకి ఆయన మానవుల మీద దృష్టి పెట్టినప్పుడు వారికి ఆహారం ఇవ్వాలనుకున్నాడు. బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? విత్తనముల ద్వారా ఆయన కార్యం చేశాడు. ఆదికాండము 1వ అధ్యాయం 16వ వచనం మనం చదివితే, ఈ ప్రపంచానికి వెలుగునివ్వటం కోసం దేవుడు విశ్వాన్ని సృష్టించాడు. ఈ విశ్వంలో జ్యోతులను సృష్టించాడు. ఈ జ్యోతులన్నీ ఎక్కడ రాయబడ్డాయి? పాలపంతలో ఉన్నట్టుగా రాయబడ్డాయి. పాలపంత అంటే అనేకమైన గ్రహాలు ఉన్నది. అర్థం చేసుకోండి. అంత పెద్ద పాలపంతను దేవుడు సృష్టించి ఈ విశ్వానికి వెలుగునిచ్చే సూర్యచంద్రులను సృష్టించి రెండో అధ్యాయానికి వచ్చేసరికి సూక్ష్మమైన మనుషుల మీద దృష్టి పెట్టాడు. సూక్ష్మమైన వాటిలో నుండి పెద్ద వాటిని సృష్టించిన దేవుడు చూడండి, సూక్ష్మమైన మనుష్యుల కొరకు పనిచేయటం ప్రారంభించాడు. అంటే దేవుడు సూక్ష్మమైనవి వాటినే ఎంచుకుంటాడు. సూక్ష్మమైన వాటిలో నుండే అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు. మనందరం ఏమనుకుంటామంటే పెద్ద పెద్దవి చేయటం వలన మనకు మెప్పు వస్తుంది, పెద్ద పెద్దవి చేయటం వలన మనకు పేరు ప్రఖ్యాతలు వస్తాయి అనుకొని చాలామంది చిన్న చిన్న వాటి మీద దృష్టి పెట్టరు. కానీ మహాదేవుడు ఏం చేస్తున్నాడంటే సూక్ష్మమైన వాటి మీద దృష్టి పెడుతూ ఉన్నాడు. ఈ సూక్ష్మమైన వాటి విషయమై ఆయన ఆసక్తి కలిగి ఉన్నాడు. ఈ ఆసక్తి కలిగి ఉన్న దేవుడు ఆదిలో చేసిన పని ఏంటంటే సమస్తాన్ని సృష్టించాడు, సూక్ష్మమైన మనిషి ఎదుటకు తీసుకొచ్చాడు. ఎంత గొప్ప విషయం కదా. లేఖనాలు ఇంకా మనం బాగా పరిశీలన చేస్తే ఒక మానవుడి నుండే సమస్తమైన మానవులను సృష్టించిన దేవుడు వారు పాపం చేసినప్పుడు జలప్రళయం ద్వారా అందరూ కొట్టుకుపోయేలాగా చేశాడు. ఇప్పుడు మిగిలింది ఒకే ఒక కుటుంబం. ఆ ఒక్క కుటుంబం ద్వారా మళ్ళీ దేవుడు తన కార్యాలు జరిగించడం ప్రారంభించాడు. అంటే సూక్ష్మమైన వాటి ద్వారా దేవుడు కార్యం చేయటం ప్రారంభించాడు. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయం 10వ వచనము కనుక మనం చదివితే, చిన్నవాటి ద్వారా దేవుడు కార్యం చేయటం ప్రారంభిస్తాడు. నీ శక్తి చేత, నీ బలము చేత కాదు, ఆయన ఆత్మ ద్వారా ఈ కార్యములు జరిగించడం ప్రారంభిస్తాడు. అల్పమైనవి వాటి ద్వారానే దేవుడు తన కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. దేవుని పరిచర్యలో చిన్న పని అంటూ ఏదీ లేదు. చిన్న పనిలోనే దేవుడు ఎక్కువ మహిమను తెచ్చుకుంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 29వ వచనము, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అంటే సూక్ష్మమైన వారు, లోకం చేత ఎలివేయబడిన వారు, లోకం చేత తక్కువగా చూడబడుతున్న వారు, లోకము చేత తృణీకరించబడిన వారిని దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? వారి ద్వారా దేవుడు కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ధర్మశాస్త్రము తెలియకపోయినను వారి ద్వారా దేవుడు కార్యాలు చేయాలని ప్రారంభిస్తాడు. దేవుడు ఒక కార్యం నీ జీవితంలో చేయాలనుకున్నప్పుడు సూక్ష్మమైన అంశాల ద్వారా చేయటం ప్రారంభిస్తాడు. గొప్ప గొప్ప విషయాల ద్వారా ఆయన కార్యాలు చేయాలని అనుకోడు. నువ్వు మేలుగా ఎంచుకున్న వాటిని ద్వారా కాదు, ఏవైతే నీ జీవితంలో కీడుగా ఉన్నాయో వాటి ద్వారా దేవుడు కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. చాలామంది డిమాండ్ చేస్తే దేవుడు వింటాడు అని అనుకుంటారు. దేవుడు డిమాండ్ చేస్తే మాత్రమే కాదు, ఆయన యెరికో మార్గాన వెళ్తున్నప్పుడు ఒక సూక్ష్మమైన దారి పక్కన ఒక సూక్ష్మమైన పిలుపు గలవాడిని విన్నాడు. అతని దగ్గరికి వెళ్ళి అతను స్వస్థపరిచాడు. దేవుడు ఎప్పుడు కూడా చిన్నవాటి ద్వారా కార్యాలు చేస్తాడు. ఈ 5 రొట్టెలు 2 చిన్న చేపల ద్వారా దేవుడు 5,000 మంది పురుషులకు ఆహారాన్ని పెట్టాడు. పైగా 12 గంపల ఆహారం మిగిలింది. అయితే దేవుడు ఈ 25,000 మందికి ఆహారం పెట్టడానికి ఎక్కడి నుంచి ఆహారాన్ని సేకరించాడు? ఒక చిన్నవాడు, అంటే ఒక సూక్ష్మమైన జీవి ద్వారా. వాడికి సరిపడే ఆహారం 5 రొట్టెలు 2 చిన్న చేపలు. ఆ ఆహారం ద్వారా దేవుడు 5,000 మంది పురుషులకు, ఆ పురుషుల కుటుంబాలకు ఆహారాన్ని పంచిపెట్టాడు. అంత మాత్రమే కాదు, చిన్న సూక్ష్మమైన ఆహారాన్ని ఇచ్చిన ఆ పిల్లవాడికి మిగిలిన 12 గంపలతో ఆశీర్వదించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఈరోజు అనుకుంటున్నావు నేను చాలా పని చేస్తున్నాను, కానీ నాకు ఎటువంటి గుర్తింపు లేదు, నన్ను ఎవరు గుర్తించట్లేదు, అని అనుకుంటున్నావు. అంత మాత్రమే కాదు, ఇది చిన్న పని అవటం వల్లనే కదా నాకు గుర్తింపు రావటం లేదు అని కూడా నువ్వు చాలాసార్లు చిన్నపోయావు. ఇక ఇంతేలే అని అనుకున్నావు. చూడండి, చాలామంది కంటికి కనిపించని పరిచర్య చేస్తూ ఉంటారు. కొన్ని క్రిస్టియన్ సంస్థలు చూడండి, పెద్ద పెద్ద సంస్థలే ఉంటాయి. వారు మిషనరీ వర్క్ చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో చెప్పుకుంటున్న మెగా పాస్టర్ల కంటే కూడా గొప్ప గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నారు. ఎక్కడో తెలుసా? చిన్న చిన్న గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో. ఆ ఊరికి సరిగ్గా రోడ్డు ఉండదు, ఆ ఊరికి సరిగ్గా వాటర్ ఫెసిలిటీ ఉండదు, ఆ ఊరికి సరిగ్గా పవర్ ఉండదు. అయినా కానీ ప్రభు రాకడ గురించి వారు సువార్తను ప్రకటిస్తున్నారు. ఆ ప్రజల్లో మార్పులు రావాలని వారికి విద్యను బోధిస్తున్నారు, ఆహారాన్ని పెడుతున్నారు, వారికి జ్ఞానాన్ని బోధిస్తూ ఉన్నారు. మెగా పాస్టర్ లాగా మీరు కూడా పెద్ద పెద్ద టౌన్లు ఎంచుకోవచ్చు కదా, సిటీలు ఎంచుకోవచ్చు కదా, వాటి ద్వారానే మీకు పేర్లు వస్తాయి కదా. బహుశా వారు పేరు ప్రఖ్యాతలను ఆశించి ఉండరు. వారు దేన్ని ఆశించి ఉంటారు? సూక్ష్మమైన వాటి ద్వారా దేవుడు కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు అని వారు నమ్మారు. ఎందుకంటే సూక్ష్మమైన ద్వారానే ఆయన గొప్ప గొప్ప కార్యాలు చేయడం ప్రారంభించాడు. కాబట్టే చూడండి, ఆయన వెలుగుని కలగమనగా వెలుగు వెలిగింది. ఆ వెలుగే ప్రపంచానికి వెలుగైపోయింది. చూడండి, ఆయన ఒక్క మాట ద్వారానే కార్యాలు చేయడం ప్రారంభించాడు. మాట అంటే ఎంత పొడవు ఉంటుంది? మాటలు కాదు, ఒక్క మాట. Have you got my point? ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు ఈ విశ్వాన్ని సృష్టించి కూడా సూక్ష్మమైన మానవుడిపైన దృష్టి సారించడం ప్రారంభించాడు. చూడండి, దేవుడు ఒక రాజ్యము ద్వారా, ఒక ప్రజల ద్వారా ఆయన కార్యాలు చేయాలని ఆశించాడు. ఆయన ఈ లోకంలో నుండి ఒకే ఒక కుటుంబాన్ని ఎంచుకున్నాడు, పిలుచుకున్నాడు. నా మాట వింటే నిన్ను విసుకురేణువుల్లాగా విస్తరింపజేస్తాను, ఆకాశంలో నక్షత్రముల వలె నీ కుటుంబాన్ని, నీ సంతానాన్ని చేస్తానన్నాడు. ఎన్ని కుటుంబాలు పిలిచాడు? ఒకే ఒక కుటుంబం, అబ్రహాము కుటుంబాన్ని పిలిచాడు. అంటే ఆయన ఒక సుస్థిరమైన రాజ్యాన్ని స్థాపించాలని ఆశపడ్డాడు. ఆ ప్రజలను విస్తరింపచేయాలని ఆశపడ్డాడు. ఆ ప్రజలలో నుండి తన ప్రియకుమారుణ్ణి తీసుకురావాలని ఆశపడ్డాడు. ఆ ప్రజల నుండే సమస్తమైన వంశావళులను ఆశీర్వదించాలని దేవుడు ఆశపడ్డాడు. ఆ వ్యక్తి ద్వారా ఈ ప్రపంచమంతటిని ఓన్ చేసుకోవాలి అని కోరుకున్నాడు. దానికోసం ఆయన అబ్రహాము కుటుంబాన్ని ఎంచుకున్నాడు. అబ్రహాము కుటుంబాలను ఎంచుకున్నాడా? అబ్రహాము కుటుంబాన్ని ఎంచుకున్నాడా?
ఇక్కడ ఇంకో కీ పాయింట్ ఏంటంటే, అబ్రహాముకు పిల్లలు లేరు, వంశావళి వృద్ధి అవ్వదు. ఈ సూక్ష్మమైన మనుషుల్లో ఏ శక్తి లేదు, అంత బలహీనత. ఏంటా బలహీనత? పిల్లలు పుట్టరు. ఈ బలహీనుణ్ణి ఎంచుకొని ఈ సూక్ష్మమైన వ్యక్తి ద్వారా దేవుడు కార్యాలు చేయడం ప్రారంభించాడు. ఎంత అద్భుతం కదా! ఆ వ్యక్తిలో ఏ శక్తి లేదు, ఆ వ్యక్తికి ఏ విశ్వాసం కూడా లేదు. కానీ దేవుడు ఆ వ్యక్తిని ఎంచుకొని ఆ వ్యక్తిని ఓ విశాలమైన ప్రపంచంగా మార్చాలని కోరుకున్నాడు, ఓ గొప్ప జనముగా మార్చాలని ఆశపడ్డాడు. ఎంచుకున్నది ఒక సూక్ష్మమైన బలహీనుణ్ణి. ఆ బలహీనుడి ద్వారానే ఇశ్రాయేలీయులు ఓ గొప్ప రాజ్యం ఏర్పడింది. ఆ ప్రజలు ప్రబలమైపోయారు. వారి కొరకు ఆయన ఒక దేశాన్ని నియమించాడు. ఆ ప్రజలకు ఎటువంటి ఆధారం లేదు. ఆధారమై ఆయన ప్రత్యక్షమై ఆ ప్రజలకు అండగా నిలబడ్డాడు. వారట వేగు చూడటానికి వెళ్ళినప్పుడు బహు ఎత్తరులుగా ఉన్నారట, బహు బలాఢ్యులుగా ఉన్నారట. వారిని జయించటం మన వల్ల కాదు అని వారి గుండెలు అవిసిపోయాయట, భయపడిపోయారు. కానీ చూడండి, ఆవగింజంత విశ్వాసము ద్వారా దేవుడు కార్యాలు చేయడం మళ్ళీ ప్రారంభించాడు. Have you got my point? అంటే దేవుడు నీ జీవితంలో పెద్ద పెద్ద కార్యాలు చేయాలనుకున్నప్పుడు ఆయన ఏం చూస్తాడు తెలుసా? సూక్ష్మమైన ఆవగింజంత విశ్వాసాన్నే చూస్తాడు. అంటే పెద్ద పెద్ద కార్యాలకు కావాల్సింది పెద్ద పెద్ద విశ్వాసం కాదు. పెద్ద పెద్ద అద్భుతాలు జరగడం కోసం కావాల్సింది పెద్ద కుటుంబం కాదు. ఆయన కావాల్సింది సూక్ష్మమైన విశ్వాసం. ఎంత దాని పరిమాణం? గుమ్మడి గింజంత కాదు, పోనీ కొబ్బరికాయ ఎంత కాదు, అది కేవలం ఆవగింజంత. దేవుడు నా జీవితంలో ఎటువంటి కార్యాలు చేయడం లేదు అని ఈరోజు నువ్వు నిరాశ నిస్పృహల్లో ఉన్నట్లయితే నువ్వు గుర్తుపెట్టుకో, నా ప్రభువు నీకు సెలవిస్తుంది ఏంటో తెలుసా? సూక్ష్మమైన నీ విశ్వాసాన్ని బట్టి ఆయన కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. ప్రపంచాన్ని గడగడగడలాడించిన వైరస్, కరోనా వైరస్ ఎంత సూక్ష్మమైనదో తెలుసా? దాన్ని మీరు తూకం వేస్తే చాలా సూక్ష్మమైనది, మిల్లీగ్రాముల్లో వస్తుంది. అంత సూక్ష్మమైన ఆ వైరస్ ద్వారా ఇంత పెద్ద ప్రపంచం, ఇంత పెద్ద శరీరము, ఇంత పెద్ద రాజ్యాలు గడగడ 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 వణికిపోయాయి. మనకు వ్యాధులు తీసుకొచ్చే బ్యాక్టీరియాలు, వైరస్లు అంత మాత్రమే కాదు, వ్యాధి నిరోధక శక్తిని పెంచే వ్యాక్సిన్లు కూడా సూక్ష్మమైనవి. ఆ సూక్ష్మమైన వాటి ద్వారా చూడండి, దేవుడట ఇంత పెద్ద శరీరాన్ని సంరక్షించగలుగుతున్నాడు. నీ ఆరోగ్యం కొరకు నువ్వు వేసుకునే ట్యాబ్లెట్ ఎంత సూక్ష్మమైనది, ఆ ఒక్క ట్యాబ్లెట్ నీ శరీరాన్ని అంతటినీ స్వస్థపరుస్తుంది. అర్థమవుతుంది నా మాటలో? ప్రియమైన సహోదరి సహోదరుడా, చిన్న పనుల ద్వారా ఏమి జరగదు అని అనుకుంటున్నావు. అయితే దేవుడు లేఖనాలు ఏం చెప్తున్నాయి అంటే, చిన్న పనుల ద్వారానే నేను అద్భుతాలు చేయడం ప్రారంభించాను అని అన్నాడు. చిన్న అవకాశమే కదా, దీని ద్వారా ఏమొస్తుందని అనుకోవద్దు. దేవుడు చిన్న అవకాశాల ద్వారానే పెద్ద పెద్ద విజయాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు. ఎస్, వారి ఎదురుగా కొండలాంటి సమస్య వచ్చింది. దీనికి కత్తులు, ఈటెలు, శిరస్త్రాణాలు ఏమీ పనికిరావు. చూడండి, అంత పెద్ద శరీరాన్ని పడగొట్టడం కోసం దేవుడు ఇంత చిన్న గులకరాయిని వాడాడు. ఎంత అద్భుతం కదా! అంటే దావీదు ఖాతాలో వేసిన విజయం దేని ద్వారా వచ్చింది? సూక్ష్మమైన రాయి ద్వారా. నేను పదే పదే మీకు సూక్ష్మమైనదని ఎందుకు చెప్తున్నాను తెలుసా? బహుశా మనుషుల్లో నువ్వు చేస్తున్న కార్యాలకు ఎటువంటి ఆదరణ లేకపోయి ఉండొచ్చు. వారి ద్వారా నీకు ఎటువంటి మెప్పు కానీ మహిమ కానీ రాకపోయి ఉండొచ్చు. ప్రజాదరణ లేని పనులు నువ్వు చేస్తూ ఉండొచ్చు. No problem at all. ఎందుకంటే ప్రజాదరణ లేని పనుల ద్వారా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. రైతులు ఎవరు గుర్తించరు, కానీ రైతు చూడండి, చిన్న చిన్న విత్తనాలు నాటి పొలంలో పంట పండిస్తాడు. అద్భుతం ఏంటో తెలుసా? ఆ సూక్ష్మమైన విత్తనాలే విస్తారమైన ధాన్యంగా మారిపోతూ ఉన్నాయి. ఎంత గొప్ప విషయం కదా! ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆ రైతుకు విలువ లేకపోయి ఉండొచ్చు, కానీ నువ్వు ఆహారం తినేటప్పుడు ఒక్కసారైనా ఆ ఆహారాన్ని పండించిన రైతును తలుచుకుంటావు. ఎంత గొప్ప విషయం ప్రియమైన సహోదరి సహోదరుడా. దేవుడు నీకిచ్చే చిన్న చిన్న పనుల్లో నువ్వు నమ్మకంగా ఉండు. ప్రభు అన్నాడు, ఈ చిన్న వాటిలో ఎవడైతే నమ్మకంగా ఉంటాడో వాడిని నేను పెద్ద పెద్ద వాటి మీద నియమిస్తాను అని అన్నాడు. నేను సెక్యూరిటీ గార్డ్ అండి, నా ద్వారా ఏం జరిగిద్ది? ఏం జరగకపోయి ఉండొచ్చు, కానీ ఒకరోజు రాబోతుంది, ఈ సూక్ష్మమైన వాడినే ప్రధానమంత్రిగా చేయబోతున్నాడు. ఎస్, మొర్దెకైని దేవుడు ప్రధానమంత్రిని చేశాడు. ఏమండి, నేను బానిసనండి, అయినా ఎస్ నేను నమ్మకంగా బ్రతుకుతాను. నేను బానిసనండి, ఈ అన్య ప్రజల మధ్య నాకెవరు గుర్తింపిస్తారండి? నాకెంత టాలెంట్ ఉంటే ఏమి? ఒకరోజు యోసేపు గారికి ఉన్న టాలెంట్ని బట్టి యోసేపు గారిని తన యజమానుడు తన ఇంటి మీద అధికారిగా నియమించాడు. తనతో పాటు బానిసలుగా బ్రతికిన వారు కొందరు అడిగారు, యోసేపు, నువ్వు కూడా మాలాగా బానిసవే కదా, చూసావా మంచి మంచి వస్త్రాలు, మంచి పేరు ప్రఖ్యాతలు నీకు వచ్చాయి అని అన్నప్పుడు యోసేపు ఏమన్నాడు తెలుసా? నేను ఎంత పేరు ప్రతిష్టలు సంపాదిస్తే ఏమి, ఎంత మంచి మంచి వస్త్రాలు కట్టుకుంటే ఏమి, నేను ఒక బానిసను, నాకు ఎటువంటి పౌరసత్వం లేదు, నాకెంత పేరుండుగాక, ఎంత మంచి వస్త్రాలు నేను కట్టుకుందునుగాక, ఎంత పెద్ద ఉద్యోగం ఉండునుగాక, మీ వలె నాకు రైట్స్ లేవు, హక్కులు లేవు, నేను కూడా ఒక బానిసనే కదా అని అన్నాడట. అది దేవుడు విన్నాడు. యోసేపు, నిన్ను ఇంకా ఇంత పేరున్నా కానీ నేను ఇంకా బానిసగా చూస్తున్నారా? అయితే పర్వాలేదు, ఇప్పుడు నేను ఈ దేశాన్ని వెళ్ళే ప్రధానమంత్రిని చేస్తానని ప్రధానమంత్రిని చేశాడు. ఒక బానిస ప్రధానమంత్రిని అవటానికి అతను ప్రదర్శించింది ఏంటో తెలుసా? చిన్న పనుల్లో నమ్మకంగా పనిచేశాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నేను చిన్న పని చిన్న పని అని ఎందుకు నొక్కి చెప్తున్నానంటే, నువ్వు చిన్న పనుల్లో నమ్మకంగా ఉంటేనే పెద్ద పెద్ద విజయాలను చూడగలుగుతావు. అది కుటుంబ విషయంలో కావచ్చు, వ్యక్తిగత విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, మరి ఏ విషయంలో అయినా సరే దేవుడు ఆది నుండి సూక్ష్మమైన వాటిని ఎంచుకుని ఆ సూక్ష్మమైన వాటి ద్వారా ఏదైతే గొప్ప గొప్ప కార్యాలు చేయడం ప్రారంభించాడో, నువ్వు కూడా సూక్ష్మమైన వాటి ద్వారా నమ్మకంగా పనిచేస్తూ ఉంటే, పనిచేస్తూ పోతే దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు. నాకు గుర్తింపు లేదు అని అనుకోవద్దు. దేవుడు ఇచ్చే ఏ పనైనా సరే, ఏ ఫెసిలిటీస్ లేని ఊర్లో పనిచేయమంటే వెళ్ళి పని చేయాలంతే. కాదండి నేను సిటీలోనే పనిచేస్తాను, అన్ని సుఖాలకు అలవాటు పడి ఉన్నానంటే నీకు పేరు రాదు. చాలామంది సిటీల్లో ఉద్యోగం చేస్తున్నారు కానీ ఎవరికి పేరు లేదు. కానీ విలేజెస్లో పనిచేస్తూ ప్రజల్లో ఉజ్జీవాన్ని రగిలించే వారికే పేర్లు వస్తాయి. దేవుడు వారిని ఎంచుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీకంటూ ఏ పేరు ప్రత్యేకత లేకపోయినా సరే ఈరోజు నమ్ము, చిన్న చిన్న విషయాల్లో నువ్వు నమ్మకంగా బ్రతికితే పెద్ద పెద్ద విషయాల్లో దేవుడు నిన్ను పట్టించుకోవడం ప్రారంభిస్తాడు. చిన్న చిన్న విషయాల్లో నువ్వు పనిచేయటం ప్రారంభిస్తే దేవుడు నీ జీవితంలో పెద్ద పెద్ద విజయాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు. ఈరోజు నమ్ము, విశ్వాసముంచు. అపెల్లో వలె నువ్వు కూడా నమ్మకంగా క్రీస్తు యేసునందు నువ్వు పనిచేయటం ప్రారంభిస్తే, సూక్ష్మమైన విషయాల్లో నమ్మకంగా పనిచేయటం ప్రారంభిస్తే దేవుడు నీ జీవితంలో విజయాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు. అట్టి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రములు నాయన. ఇప్పటి వరకు నాయన చిన్న చిన్న అంశాల ద్వారా, సూక్ష్మమైన వాటి ద్వారా నీవు కార్యాలు జరిగించే దేవుడు అని మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు. పెద్ద పెద్ద వాటిని సృష్టించి సూక్ష్మమైన మనుషుని దగ్గరకు తీసుకొచ్చిన గొప్ప దేవుడు ప్రభువా, ఈ సూక్ష్మమైన మనిషి చిన్న చిన్న విషయాల్లో నమ్మకంగా బ్రతికితే పెద్ద పెద్ద వాటిలో విజయాన్ని ఇస్తానని ఈరోజు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు ప్రభా. అటు రీతిగా ప్రభా, చిన్న విషయాల్లో నమ్మకంగా ఉన్న యోసేపుని గొప్ప ప్రధానమంత్రిగా చేశావు. ఒక్క కుటుంబంగా ఉన్న నోవాహు ప్రపంచమంతా విస్తరించిపోయేలాగా చేశావు. ఒక్క కుటుంబంగా ఉన్న అబ్రహాము సంతానాన్ని ఇసుక రేణువుల వలె విస్తరింపజేశావు. ఒక్క దేశముగా ఉన్న ప్రజలలో నుండే విశ్వాన్ని రక్షించే యేసుక్రీస్తు ప్రభువుని ప్రవేశింపజేశావు. చిన్న చిన్న విజయాలు, చిన్న చిన్న వాటిలో పెద్ద పెద్ద విజయాలు ఇచ్చే సూత్రాలు ఈరోజు మాకు తెలియజేసినందుకు మీకు స్తోత్రములు ప్రభువా. ఒక మానవుడిలో నుండి ప్రపంచానికి రక్షణ. పరిశుద్ధుడైన తండ్రి, నువ్వు ఆది నుండి కూడా సూక్ష్మమైన వాటి మీద దృష్టి పెట్టి పరిశుద్ధుడా గొప్ప గొప్ప విజయాలను, గొప్ప గొప్ప వాటిని చేసిన గొప్ప దేవుడవు. ఈరోజు మేము కూడా చిన్న చిన్న విషయాల్లో నమ్మకంగా యథార్థంగా ఉండి ఆవగింజంత విశ్వాసము కలిగి ఉండి మేము కూడా మా జీవితంలో పెద్ద పెద్ద కార్యాలు చూచుదుముగాక. మా జీవితాల్లో ఈ ఆవగింజంత విశ్వాసము ద్వారా స్వస్థత, సమాధానం, విడుదల, విజయం మా జీవితంలో నువ్వు ఇచ్చుదువుగాక. చిన్న గులకరాయి ద్వారా దావీదుకు విజయాన్ని ఇచ్చినట్లుగా మాలో ఉండే ఈ చిన్న ఆవగింజంత విశ్వాసము ద్వారా మాకు కూడా విజయాన్ని నువ్వు దయచేయుదువుగాక. ఎందరైతే ప్రభువా చిన్న చిన్న విషయాల్లో నమ్మకంగా బ్రతుకుతున్నారో మా బిడ్డలందరి జీవితాల్లో పెద్ద పెద్ద కార్యాలు జరిగించి నడిపించమని, రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని సమస్త మహిమా ఘనత ప్రభావములను మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.